మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. సో మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఆగస్టు మాసం, విశేషంగా శ్రావణ మాసం, మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది మేడం? ప్రజెంట్ వేల టైం ఎలా నడుస్తుందండి?
మీనరాశి వాళ్ళకి ఈ మాసం కొంత మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చతుర్థ స్థానంలో శుభగ్రహాలైన శుక్రుడు, గురువు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల శుభం ఎప్పుడైతే శుభకార్యాలు జరుగుతుంటాయో, ఆ శుభగ్రహాలు ఎప్పుడైతే ఉంటాయో, శుభస్థానాలు ఎప్పుడైనా అనుకూలంగా ఇస్తే అది మీనరాశి వాళ్ళకి శుక్రుడు అనుకూలం. అంటే గురువు ఎప్పటి నుంచో ఉన్నారనుకో చతుర్థ స్థానంలో, కానీ వీళ్ళకి శుక్రుడు రావడం వల్ల ఏంటంటే మీనరాశి వాళ్ళకి కొన్ని ఎప్పటి నుంచో అంటే చాలా చిన్న కోరికలు అనమాట. పెద్ద పెద్ద కోరికలు కాదు, చిన్న కోరికలు కూడా ఉంటాయి. ఒక ఇంటికి చిన్న ఫర్నిచర్ కొనాలన్నా, లేకపోతే ఇంటికి వస్తే ఏదైనా ఒక పెయింటింగ్ వేద్దామన్నా, ఇవాళ ఆ పనులన్నీ అవుతాయి అన్నమాట. ఎప్పుడైతే నాలుగో స్థానంలో శుభగ్రహాలు ఉంటే మనం కోరిన చిన్న కోరిక కూడా అది తీర్చేస్తుంది. అంటే ఇంత చిన్న చిన్న విషయాలు ఎందుకు చెప్తున్నాం అంటే చిన్న విషయాలైనా సరే అవి చక్కగా మెరుగ్గా తీరుస్తాయి. అందులో శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో చాలా మెరుగైన ఫలితాలు వీళ్ళకి ఏంటంటే శ్రావణ మాసంలో ప్రతి ఒక్క పనిలోని ముందుకు వెళ్ళడానికి చేతిలో ముందు డబ్బు వస్తుంది. మామూలుగా అయితే డబ్బు చాలా కష్టంగా ఉంటుంది వీళ్ళకి. ఈ మాసంలో ఏంటంటే డబ్బు కాస్త చేతిలో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏదన్నా కొనాలి అంటే దానికి ఆ కోరిక వీళ్ళు అనుకుంటే చాలు ఆ ధనం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే శుభగ్రహం శుక్రుడు కదా, సుఖాల్ని, సంతోషాల్ని, భోగాల్ని, యోగాల్ని ఇచ్చాయనే ఆయన. సో అందువల్ల ఖచ్చితంగా అవుతుంది. అక్కడ గురువు కూడా ఉండడంతో ఏమైందంటే ఇద్దరికి పడదు జనరల్గా. ఎందుకంటే పూర్తి విభేదమైన స్వభావం ఉన్న గ్రహాలు రెండు అయినప్పటికీ కూడా రెండు శుభాలే కనుక ప్రతి విషయంలోనే వీళ్ళకి అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి మెరుగైన ఫలితాలు. ఎందుకంటే ప్రమోషన్స్ రావాలన్నా, వ్యాపారం అభివృద్ధి కావాలన్నా ఇవన్నీ కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి వీళ్ళకి. అన్నిటికంటే ఏంటంటే చతుర్థ స్థానంలో ఉన్నారు కనుక ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరికైతే వివాహాలు అవ్వట్లేదు వివాహం అయ్యే అవకాశము, సంతానం లేదో సంతానం కలిగే అవకాశము, తర్వాత ఎవరికైతే ఇంట్లో ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఎప్పటి నుంచో ఉందో ఆ ఇల్లు కట్టుకునే అవకాశము, అంటే ఇల్లు కొనాలనే అవకాశము, స్థలం కొనాలనే అవకాశము, ఇలాంటి అవకాశాలన్నీ కనిపిస్తున్నాయి. అయితే వీటన్నిటికీ కావాల్సింది ఉందా లేదా అనుకుంటే ఇక అన్నిటికంటే ఏంటంటే సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు. సో సప్తమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ప్రతిదీ ఘర్షణగా మారి ఆ తర్వాత సాఫీగా జరుగుతుంది. ఎందుకంటే ప్రతి విషయంలోని అన్ని పనులు అవుతాయి వీళ్ళకి. కాకపోతే కాస్త ముందే ఒక ఏదో హంసపాదంలాగా ప్రతి విషయంలోని వీళ్ళకి ఆటంకాలు కనిపిస్తూ వెళ్తూ ఉంటుంది. ఈ ఆటంకాల విషయంలో వీళ్ళు జాగ్రత్త పడకపోతే మాట చాలా పరుషంగా మాట్లాడతారు. ఆ పరుషంగా మాట్లాడేది ఎవరితోటి? ఇంట్లో వాళ్ళతో, ముఖ్యంగా భార్య అయితే భర్త, భర్త అయితే భార్య. వీళ్ళ మధ్య సంఘర్షణ ఎలా జరుగుతుందంటే చాలా తారాస్థాయికి వెళ్తుంది. ఎందుకంటే సప్తమ స్థానంలో ఎప్పుడైనా పాపగ్రహం ఉంటే ఖచ్చితంగా పాపమైన ఫలితాలు ఇస్తారు. అయితే కుజుడు సహజ పాపి, కన్యారాశిలో ఉన్నాడు. కుజుడికి కన్యారాశికి పడదు జనరల్గా, అంటే కుజుడికి బుధుడికి పడదు. సో కుజ బుధుడికి ఎప్పుడు పడదు కనుక ఆ రాశిలో ఉన్నప్పుడు కాస్త మనకి ఖచ్చితంగా కాస్త ఇబ్బంది పెట్టి ఇస్తాడు రిజల్ట్. ఎంత ఇబ్బంది పెడతాడు అంటే చాలా చాలా చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా గట్టిగా నిర్ణయాలు తీసుకోవాలనే కోపం వస్తుంది. ముఖ్యంగా ఎవరికంటే భార్యాభర్తలకి, పార్ట్నర్షిప్తో చేసిన బిజినెస్ చేస్తున్న వాళ్ళిద్దరికి, పార్ట్నర్స్కి, ఇద్దరు పార్ట్నర్స్గా ఉన్నారనుకోండి, ఏది ఎప్పుడు అనే మాట అన్నా ఆ మాట పట్టుకొని చాలా గట్టిగా వాదించుకొని నాకు ఈ వ్యాపారం నీతో వద్దు, నీతో నేను ఉండను. సో ఎక్కువ ఈ ఆగస్ట్ మాసంలో వీళ్ళకి జరిగే ఎక్కువ ఇబ్బందులు ఏంటంటే ఈ విధంగా. సో జాగ్రత్త పడాల్సిన వారు భార్యాభర్తలు ఇద్దరు, తర్వాత పార్ట్నర్షిప్తో బిజినెస్ చేసే వాళ్ళు ఎప్పుడు ఏది కోపం వస్తే ఏది వాదన వస్తుందో వాదించుకోకుండా దాన్ని వదిలి ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ప్రయత్నించాలి. ఎవరికైతే ఈ విషయం విన్నారో, ఓకే ఇది వాదన వస్తుందని చెప్పారు కనుక నేను వాదించకూడదు, నేను మౌనంగా ఉండాలి. వీళ్ళు ఎంత మౌనంగా ఉంటే అన్ని పనులు విజయవంతంగా అవుతాయి. ఎందుకంటే వీళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా ఆ పని అయితే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ శుభగ్రహాలు రెండు కలిసి ఉన్నాయి చతుర్థ స్థానంలో. తర్వాత వీళ్ళకి మీనరాశి శనేశ్వరుడు వక్రించి ఉన్నాడు. అందువల్ల వీళ్ళు ఏం చేస్తున్నా ఆ కర్మ అనేది కౌంట్ అవ్వదు. సో అందుకని ఏంటంటే అక్కడ కూడా వీళ్ళకి అనుకూలంగా జరుగుతుంది. కానీ వీళ్ళు కొన్ని విషయాలు మాట్లాడి చెడగొట్టేసుకుంటారు. సో ఈ మాట్లాడి చెడగొట్టుకోవడం అనేది ఏ విషయంలో ఏదైనా వాదన వస్తుంది అంటే అది పెద్దది చేయకుండా దాన్ని అక్కడికక్కడ తగ్గించుకొని మౌనంగా వెళ్ళడం, సరే నీదే చెప్పింది రైట్ అనుకోవడం, ఇలా చేసుకుంటూ వెళితే అన్ని పనులు విజయవంతం అవుతుంది. లేకపోతే ఎక్కడికక్కడ ఇబ్బందులు, ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరి మధ్యన చాలా ఘర్షణ సంఘర్షణ ఎంత ఏర్పడుతుందంటే వాళ్ళకి అసలు నాకు నువ్వు వద్దు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది ఒక్కొక్కరికి, అలాంటి పరిస్థితి వస్తుంది. అందుకని ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు ఏదో ఒక నామాన్ని స్మరణ చేసుకుంటూ ఒకరి కోపం వస్తే ఒకరు తగ్గి ముందుకు వెళ్తే అన్ని పనులు అవుతాయి వీళ్ళకి.
అంటే గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు, కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు, మా జీవితం ఎలాగో ఉంది మేడం, ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించుకోవాలమ్మా. ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటారు. అంటే ధర్మార్థ కామ మోక్షములు. ధర్మార్థ ధర్మం అర్థం కామం మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్షాల స్థానాల్లో ఏది పడిందో, ఒకవేళ రాశి పడినా ధర్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది, అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది, అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది, మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది. సో వీళ్ళ రాశి ఎక్కడ పడింది, తర్వాత రాశి అంటే చంద్రుడు ఉన్న రాశి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి కింద లెక్కేస్తాం. వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది, ఆ టైంని లగ్నం కింద లెక్కేస్తాం. సో లగ్నం ఏమైంది, ఈ లగ్నం ఎక్కడ పడింది, ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి. అలాగే కారకత్వాలు చూసుకోవాలి, దశ అంతర్దశలు చూసుకోవాలి. పుట్టినప్పుడు నక్షత్రం వంశోదయ దశ అని ఉంటుంది. పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది. కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా, వాళ్ళు కార్లో తిరగాలి, తల్లిదండ్రులకి కారు లేదు, వాడు పుట్టగానే కారు కొనిస్తారు. ఎందుకంటే వాడు కార్లో తిరగాలి యోగం ఉంది అబ్బాయికి, అందుకే కారు కొంటారు. అదే ఆ అబ్బాయి మంచి కంఫర్టబుల్గా ఇల్లు ఇంట్లో ఉండాలనుకున్నాడు, అలాగే సొంత ఇల్లు ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా జాతక పర్సనల్ జాతకంలోనే వస్తాయి. మా జీవితం ఇలాగే ఎందుకుంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సిందే. చూపిస్తేనే మీరు పూర్వజన్మ ఏం చేశారు, అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు, ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అది భగవంతుడు నిర్ణయించి వస్తారు. ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రావడంతో ఒక ఆశయంతో వస్తారు. ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది. అంతేగాని మన గోచార ఫలితాలు మన పర్సనల్ జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది. గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రకృతి మనకి సహకరిస్తుంది. ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి, సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా, నేను అన్నం పెట్టగలుగుతాను. చాలామంది డైటింగ్ అని చెప్పి తిని తిన్న మానేస్తున్నారు పాపం. ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు. వాళ్ళు తినే యోగం ఉంది కదా వాళ్ళకి, శుభ్రంగా తినచ్చు వాళ్ళు, ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు? అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అన్నమాట. అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి. ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాసింది, అన్ని రోజులు బియ్యం తినేస్తే ఆపేస్తారు, మిగతా మిగతా ఆహారాలు తింటుంటారు. ఇలా ప్రతిదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా.
ఎటువంటి దైవారాధన పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు ఈ శ్రావణ మాసంలో ఈ రాశి వాళ్ళు విశేషంగా?
ఈ శ్రావణ మాసంలో వీళ్ళు ప్రతి శనివారం వస్తే శ్రావణ శనివారాలను విశేషంగా చేస్తాం. ఈ శ్రావణ శనివారాల్లో వీళ్ళు వెంకటేశ్వర స్వామికి ఆరాధన, పిండి దీపాలు అంటే చలివిడి చేసి దాన్ని దీపంలా చేసి ప్రమిదలా చేసి దీపం వేసి వెలిగిస్తాం. అంటే ఏంటంటే బియ్య పిండి బెల్లం కలిపిన మిశ్రమాన్ని ఉండలా చేసి దాన్ని ప్రమిదలా చేసుకోవాలి. దాంట్లో ఆవునే వేసి ఒత్తు వేసి వెలిగించాలి. ఇలా 11 దీపాలు పెట్టి వెంకటేశ్వర స్వామికి ఎవరైతే అష్టోత్తరం చేసి పూజ చేస్తారో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తుంటారు.
సో ఓవరాల్గా ఈ మీన రాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.